పొడవాటి వంకాయలు, దోసకాయలు, బీరకాయలు, కాకరకాయలు, క్యారెట్స్ అంటే నాకు చాలా ఇష్టం. మీకేం ఇష్టం బావలు?
అమ్మ, మీకు ఇష్టమైనవే మాకు ఇష్టం.
అయితే అన్ని తూకం వేసేయండి.
బావ ముందు వెనకల దున్ని మోట్లాడేటప్పుడు మాత్రం హైగా ఉండి ఇప్పుడు చాలా నొప్పిగా ఉంది. మోదత్తు అలానే ఉంటది, ఓర్చుకో. బావ ముందు వెనకల దున్ని వదిలాడే అప్పుడు మాత్రం హైగా ఉండి ఇప్పుడు చాలా నొప్పిగా ఉండి ఓర్చుకో. బావ ముందు వెనకల దున్ని వదిలాడే అప్పుడు మాత్రం హైగా ఉండి ఇప్పుడు చాలా నొప్పిగా ఉంది. మొదట అలానే ఉంటది, ఓర్చుకో.
ఉయ్యాల ఊగాలనుంది బావా అని నేను అడిగితే బావా నన్ను వేయాలనుందని అడిగాడు. చింత పువ్వు తినాలనుంది బావా అని నేను అడిగితే బావా నీ చింత నాకు అర్థమైందిలే అని చెప్పి పువ్వు చితక్కొట్టాడు. చలి పెడుతుంది బావా అని నేనంటే బావ వెంటనే తన రెండు చుక్కలు నా పువ్వులో వేసి మర్దం చేస్తే వేడెక్కుతుందిలే అని చెప్పి పని మొదలు పెట్టాడు.
నాకు మునక్కాయ సాంబార్ పులుసు కావాలి.
ముందు మీ కాడుతోటి నాకు పులుసు పెట్టండి, తర్వాత నేను మునక్కాయ సాంబార్ పులుసు పెడతాను.
డిన్నర్లో
ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం.
డిన్నర్లోకి స్పెషల్గా సాంబార్ కావాలి.
సాంబార్ స్పెషల్ కావాలంటే చెయ్యి తీసేయండి, లేకపోతే ఇప్పుడే నాకు సాంబార్ కారిపోతుంది.
కాస్త.
అప్పుడు మీరు వెంటనే తాగాల్సి ఉంటుంది.
డిన్నర్లో కర్రీ స్పెషల్ ఏంటి?
పువ్వు ఫ్రై చేసి ఉంచాను.
ఏంటి పువ్వా?
అయ్యో అదేనండి, గోబీ పువ్వు ఫ్రై చేశానండి.
అయ్యో, నేను ఇంకో పువ్వు అనుకున్నానులే.
లైట్ ఆఫ్ చేసా, నువ్వు ఇంకా ఎందుకు సిగ్గుపడుతున్నావు?
చార్జ్ అవుతుంది లోన్ ఉన్నంత వరకు. Stand by mode.
అయితే నేను బయటికి తీసేస్తా.
ఫుల్ పవర్ లో ఉంది, ఇప్పుడే బయటకు వస్తే ఈ పువ్వు.
లైట్ ఆఫ్ చేసా, నువ్వు ఇంకా ఎందుకు సిగ్గుపడుతున్నావు?
చార్జ్ అవుతుంది లోపల ఉన్నంత వరకు.
స్టాండ్ బై మోడ్ అయితే నేను బయటికి తీసేస్తా.
ఫుల్ పవర్ లో ఉంది, ఇప్పుడే బయటకు వస్తే నీ పువ్వు లోపల
అమ్మో చలిగా ఉందిరా, చలిమంట ఏమంటావా?
వద్దండి, నీ వెచ్చటితోడే చాలేనా?
అంతేనా? ఈ రెండు బద్దలాకులో ఒక చుక్కెయ్యి.
చలిపోతుంది.
అయితే
అమ్మో చలిగా ఉందిరా.
చలిమంత వేయమంటావా?
మే కర్రపుల్లతో మంత పెత్తంది.
అంతేనా?
నా రెండు బద్దల ఆకులు మెల్లగా పెదితే చలిపోతుంది.
ఎలక్ట్రానిక్ విన్యాసం అంటే ఏంటి బావా అని అడిగితే బావ అన్నాడు, నాలో ఎలక్ట్రానులు ఎక్కువైనప్పుడు నీ బొడ్డు చుట్టూ తిరుగుతూ వేయాలని అనిపించే ఆసనాలు.
ఏమే, నీ పూతోట చుట్టూ ఇంత అడవి ఎందుకు పెంచినవే?
నువ్వు తుమ్మెదలా వచ్చి నా పువ్వులో తేనె జురుకుంటావని తెలుసు కదా బావా, అందుకే ముందే ఈ అడవి పెంచి కాపాడుకున్నా.
బావని డైరీ మిల్క్ చాక్లెట్ కొనియమంటే డైలీ మిల్క్ తాగుతా అంటున్నాడు.
తాగనువు, తీపులు తగ్గుతాయి నీకు.
ఇదిగో తీసుకో. బావని డైరీ మిల్క్ చాక్లెట్ కొనియమంటే డైలీ మిల్క్ తాగుతా అంటున్నాడు.
తాగనువు, తీపులు తగ్గుతాయి నీకు.
ఇదిగో
తీసుకో.
బావని డైరీ మిల్క్ చాక్లెట్ కొనియమంటే డైలీ మిల్క్ తాగుతా అంటున్నాడు.
తాగ నువ్వు.
తీపులు తగ్గుతాయి నీకు.
ఇదిగో తీసుకో. వంట అయిపోయింది, తిందాం, కానీ నాకు ఆకుకి కాస్త ఎక్కువ కేర్ కావాలే.
మనం తిందామా? ఏం కేర్? నా రెండు బద్దలాకు సరిపోతుందా?
ఇదే నేను కోరుకున్నది. రెడీ. వంట అయిపోయింది, మనం తిందామా?
తిందాం,
కానీ ముందు నా ఆకు. ఏం ఆకు?
నా రెండు బద్దలాకు. Okay okay ready.
నీ హెయిర్ స్మెల్ అదిరిపోయింది.
స్మెల్ కాడు, అది నిన్ను అట్రాక్ట్ చేసే స్టైల్.
అట్రాక్ట్ అయితే కాళ్ళు మద్దతు పెత్తి గుద్ద నీకు చుక్కలు కనిపిస్తాయి.
అది నా ప్లాన్, గుద్దితే రసం కారిపోవాలి.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు తల్లించేయు.
బావా నాకు వడ ఇచ్చి నన్ను వాడుకుంటా అంటున్నాడు. వాడితేనే నీకి ఆరోగ్యం, ఏం కడ్లే నువ్వు వాడి.
నాకు పాలు కావాలి.
ముందు నన్ను తల్లిని చేయి, 9 నెలల తర్వాత నీకు నేను పాలి.
ఏమోయ్, ఆలు బోండాలు తెచ్చాను, కమ్మగా ఉంటాయి, తిందురా.
ఈ ఆలు బోండాల కంటే నా బోండాలే ఇంకా కమ్మగా ఉంటాయి తెలుసా?
ముందు వాటినే రుచి చూడు. అబ్బా, పూతరేకులు చాలా తీయగా ఉన్నాయి.
నా పువ్వు రేకుల కంటే కూడా తీయగా ఉంటాయా?
ఒక్కసారి పోల్చి చూడు బావా.
బజార్కెళ్ళి దోసకాయలు తీసుకురావా, పచ్చడి చేస్తాను.
ముందు నా దోసకాయతో నీ రోట్లో పచ్చడి చేయని.
తర్వాత దోసకాయలు నేనే తీసుకొస్తా.
నీ పువ్వు రేటు ఎంత?
1000 రూపాయలు.
ఎందుకంత రేటు?
నా పువ్వు ఫ్రెష్ గా ఉంది, అందుకే కాస్ట్లీ.
నీ పువ్వు రేటే ఎంత?
1000 రూపాయలు.
ఎందుకంత రేటు?
నా పువ్వు ఫ్రెష్ గా ఉంది, అందుకే కాస్ట్లీ.
నీ పువ్వు రేటెంత?
1000 రూపాయలు.
ఎందుకంత రేటు?
నా పువ్వు ఫ్రెష్ గా ఉంది, అందుకే కాస్ట్లీ.
నీ పువ్వు రేటెంత?
1000 రూపాయలు.
ఎందుకంత రేటు?
నా పువ్వు ఫ్రెష్ గా ఉంది, అందుకే కాస్ట్లీ.
నీ పువ్వు రేటెంత?
1000 రూపాయలు.
ఎందుకంత రేటు?
నా పువ్వు ఫ్రెష్ గా ఉంది, అందుకే కాస్ట్లీ.
నీ పువ్వు రేటెంత?
1000 రూపాయలు.
ఎందుకంత రేటు?
నా పువ్వు ఫ్రెష్ గా ఉంది, అందుకే కాస్ట్లీ.
నీ పువ్వు రేటెంత?
1000 రూపాయలు.
ఎందుకంత రేటు?
నా పువ్వు ఫ్రెష్ గా ఉంది, అందుకే కాస్ట్లీ.
నీ పువ్వు రేటెంత?
1000 రూపాయలు.
ఎందుకంత రేటు?
నా పువ్వు ఫ్రెష్ గా ఉంది, అందుకే కాస్ట్లీ.
బావని ఊటీ తీసుకెళ్తావా అని అడిగాను, తీసుకెళ్తాలే గానీ నైట్ నాతో ఓటీ చేస్తావా అన్నాడు.
ఇప్పటి నుంచే స్టార్ట్ చేయన్నా.
బాబు లేయర్స్ ఉందా? లేదు ఆంటీ, పడుకుని ఉంది, మీరు లేపుతారా? రే ఆంటీ, నేను రద్దిస్తూ ఆంటీ, ఇస్తా తీసుకోండి.
బాబు లేసుందా?
లేదా ఆంటీ, పడుకుని ఉంది, మీరు లేపుతారా?
రే మేడం అంటే నేను అడిగిన చిప్స్ అంతే.
బాబు లేసుందా?
లేడు ఆంటీ, పడుకునుంది, మీరు లేపుతారా?
సారీ ఆంటీ, నేను
ఏదో అనుకున్న చిప్స్ ఉన్నవి ఇస్తా తీసుకోండి.
బాబు లేసుందా?
లేడు ఆంటీ, పడుకుని ఉండి మీరు లేపుతారా?
రే వెడదా, నేను అడిగింది
చిప్స్ ఉన్నవి ఇస్తా తీసుకోండి.
బాబు లేసుందా?
లేదా ఆంటీ, పడుకుని ఉండి మీరు లేపుతారా?
రే వెడ అడిగింది చిప్స్.
సారీ ఆంటీ, నేను ఏదో అనుకున్న చిప్స్ ఉన్న ఇస్తా తీసుకోండి.
బాబు లేసుందా?
లేదు ఆంటీ, పడుకుని ఉండి మీరు లేపుతారా?
రే వెడ నేను అడిగింది చిప్స్ రా.
సారీ ఆంటీ, ఉన్నవి ఇస్తా తీసుకోండి.
బాబు లేసుందా?
లేదు ఆంటీ, పడుకుని ఉండి మీరు లేపుతారా?
రే వెడవ నేను అడిగింది చిప్స్ రా.
సారీ ఆంటీ, ఉన్నవి ఇస్తా తీసుకోండి.
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్ళవా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చి నా గుళ్ళ తిరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్ళవా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గుళ్ళ తిరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గులా తీరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గులా తీరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గులా తీరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గులా తీరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గుల తీరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గుల తీరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గుల తీరుస్తావా?
ఎస్సి బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా? గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గుల్ల తీరుస్తావా? ఎస్సి బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా? గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గుల్ల తీరుస్తావా? చెల్లు మాపా. బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా? గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గుల్ల తీరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిచ్చిన గుల్ల తీరుస్తావా?
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిస్తావా మరి నా గుల్ల తీరుదీయ.
బావా, నన్ను ట్రైన్లో గోవా తీసుకెళ్లావా?
గోవాకెళ్ళాక నీ గువ్వనిస్తావా మరి నా గుల్ల తీరుదీయ.
ఏమోయ్, నాకు పాలిస్తావా?
బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే
ముందు నన్ను భార్యగా చేసుకో, తర్వాత తల్లించాయి, అప్పుడు వస్తాయి నా పాలు.
అమ్మా.
ఏమోయ్, నాకు పాలిస్తావా?
బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే తర్వాత తల్లించేయి, అప్పుడు వస్తాయి నా పాలు.
ముందు నన్ను భార్యగా చేసుకో, అమ్మా.
ఏంటి?
నాకు కూడా కొంచెం పాలిస్తావా?
ముందు నన్ను తల్లించేయి, 9 నెలల తర్వాత నీకు పాలివ్వడం నా బాధ్యత అవుతుంది.
నా భర్త అంటాడు, బేబీ ఈ రాత్రి ఫుల్ ఎగ్జైట్మెంట్. నేను ఎగ్జైట్మెంట్ కదా, ఎయిర్టెల్ నెట్లా 2 నిమిషాల్లో స్లో అవ్వకూడదురా, రాత్రి చలికి వణుకుతూ టీ పెట్టవా అన్నాడు. నేను నవ్వుతూ పెడతా కానీ తర్వాత నా చెల్లికి నీ టీకా వేస్తావా?
అమ్మో, నా భర్తకి క్రికెట్ అంటే ప్రాణం రా బాబు. రాత్రి బెడ్ మీద అయితే నా 3 వికెట్స్ ని ఒక్క షాట్ లోనే పడగొడతాడు.
అమ్మతో మొదటి రాత్రి బావ ముందు వెనకాల దున్నాడు, చాలా నొప్పిగా ఉంది అంటే మొదట్లో అలాగే ఉంటుంటుంది, కాస్త ఓర్చుకో తర్వాత హాయిగా ఉంటుంటుంది అంది. బావని చెకోడీలు కొనిస్తావా బావా అన్నాను. కొనిస్తాలే గాని తిన్నాక నీ చెడ్డెప్పనిస్తావా అన్నాడు.
బావా, నీ కర్రపుల్ల మంటగా ఉందంటావయా? రోజూ రాత్రంతా నా పువ్వులో పెట్టి బాగా రుద్దుతుంటే మంట కాక ఇంకేముంటుంది చెప్పు.
గులాబీ తీసుకొచ్చి.
బావా, నాకు జిలేబీ తినిపిస్తావా?
నా దగ్గరుంది గడ్డపార, దింపితే దిగుతుంది ఒక మూర.
బావా, పువ్వులు కుట్టాలి, సూదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వుల్లో నా సూది గుచ్చనిస్తావా మరి?
పాల గ్లాస్ ఇవ్వగలవా?
చెప్తే ఎందుకు ఇవ్వను? ఎర్రావు పాలు కావాలంటే వెంటనే ఇస్తా.
బావా, నాకు మమ్మిడి పండిచ్చిన పండ్లు పిండుతా అంటున్నాడు. పిండ నీవు తిప్పులు తగ్గుటాయి ఇద్దరికి.
ఎన్ని చింతకాయలు ఎందుకు తింటున్నావు?
నీకు తెలీదా, నే చిల్లక కొత్తుడు పుణ్యమా అని నేను తల్లిగా బోరునను.
ఏమా, నిన్న రాత్రి ఎలా అనిపించింది?
బావా, మెల్లగా పెట్టి తీస్తుంటే స్వర్గం కనిపించింది. పనయ్యాక తేరుకుంటే పువ్వు నలిగి నొప్పికి అల్లాడిపోతున్నమ్మా.
అదే మొదట్లో అలాగే ఉంటుంటుంది.
పండుగ రోజు వంటింట్లో సామాన్లు తోముతూ ఉంటే ఈయనొచ్చి పండుగ స్పెషల్ నాకు కావాలన్నాడు.
పండుగ రోజు ఇంట్లో సామాన్లు తోముతూ ఉంటే బావొచ్చి పండుగ స్పెషల్ నాకు కన్నాడు. నా ఓంట్లో సామాన్లు మెరిసేలా నిన్ను తోమనిస్తాలే అన్నాను.
బావా,
నన్ను మునక్కాడ పులుసు పెడతావా?
ముందు మీ ముందున్న కాడతోటి నాకు పులుసు పెట్టండి, తర్వాత మీకు మునక్కాడ పులుసు.